Hello viewers, welcome back to the channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరి ఇవాళ వీడియోలో మనం మంచి అండం విడుదల అవ్వాలి అంటే ఎలాంటి ఆహార పదార్థాలని తీసుకోవాలి అనే అంశం గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మరి ఆలస్యం ఎందుకు, మంచి అండం విడుదల అవ్వాలి అంటే ఆహార పదార్థాలు తెలుసుకునే ముందు అసలు మంచి అండం ఎప్పుడు విడుదల అవుతుంది, ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకి మంచి అండం విడుదలవుతుంది అనేది తెలుసుకుందాం. బేసికల్గా అమ్మాయిల్లో చూసుకున్నట్లయితే ఋతుస్రావం అంటే ఎవ్రీ మంత్ ఋతుస్రావంలో ఒక్కొక్క అండం అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే కదా. మరి మంచి అండం ఎవరిలో ఎక్కువగా రిలీజ్ అవుతుంది అనేది చూసినట్లయితే 18 to 25 age group of గర్ల్స్లో మంచి అండం అనేది రిలీజ్ అవుతుంది. అంటే ఈ ఏజ్లో ఎవరైతే మ్యారేజ్ చేసుకొని ఉంటారో వాళ్ళకి త్వరగా ప్రెగ్నెన్సీ అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ యొక్క అండం కూడా చాలా క్వాలిటీగా, చాలా మొటైల్గా ఉంటుందన్నమాట. సో ఎటువంటి మందులు, ఎటువంటి శస్త్రచికిత్సలు లేకుండానే వాళ్ళ యొక్క అండం అంత క్వాలిటీగా ఉంటుంది at the age of 18 to 25. అలాగే 25 to 30 ఏజ్లో చూసుకున్నట్లయితే 50% ఆఫ్ అండం అనేది క్వాలిటీగా ఉంటుంది. ఎందుకు అలా అంటున్నామంటే ఏజ్ పెరిగే కొంది అండం యొక్క క్వాలిటీ కూడా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే 30 నుంచి 35 ఇయర్స్లో చూసుకున్నట్లయితే 35 to 45% అండం మాత్రమే మొటైల్గా ఉంటుంది. అంటే యాక్టివ్గా, స్ట్రాంగ్గా, హెల్దీగా ఉంటుందన్నమాట. సో మీరు మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటే 18 to 25 years అనేది బెస్ట్ ఏజ్గా చెప్పుకుంటారు. అట్ the same time అండం కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆహార పదార్థాలతో అండం అనేది హెల్తీగా రావటం అనేది చక్కగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడా కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వలేదు. అన్నీ కూడా మన జెనెటిక్గా, మన యొక్క బాడీ యొక్క హెల్దీని బట్టే అండం అనేది ఉంటుంది. ఈ ఆహార పదార్థాలు ఎందుకు సపోర్ట్ చేస్తాయంటే హార్మోనల్ని ఇంబ్యాలెన్స్ చేయకుండా మాత్రమే కాపాడగలుగుతాము. ఎప్పుడైతే బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో అన్ని ప్రాబ్లమ్స్ 1 by 1 problems అనేది వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మనం చక్కని ఆహార పదార్థాలను తీసుకున్నట్లయితే ఎప్పుడైతే అండం రిలీజ్ అవుతుందో దానికి హార్మోనల్స్ బ్యాలెన్స్ చేసుకొని అండం అనేది చాలా హెల్తీగా స్పర్మ్తో కలిసి పిండాన్ని అభివృద్ధి పరుచుకుంటుంది. జనరల్గా చూసినట్లయితే ఋతుస్రావం అయినప్పటి నుంచి 14 డేస్లో అండం అనేది రిలీజ్ అవుతుంది. ఈ 14 డేస్ నుంచి అవి శుక్రకణాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నెలకి ఒక్క అండం మాత్రమే రిలీజ్ అవుతుంది. కానీ శుక్రకణాలు ఒక ఎంఎల్లో మిలియన్స్ ఆఫ్ శుక్రకణాలు అనేవి ఉంటాయి. ఇవన్నీ కూడా అండంతో కలవాలి అంటే ఫెలోపియన్ ట్యూబ్స్లోకి రిలీజ్ అవుతుందన్నమాట. అండం ఒకసారి రిలీజ్ అయిన అండం ఫెలోపియన్ ట్యూబ్స్లో తన అభివృద్ధిని ఏర్పరచుకుంటుంది. ఎప్పుడైతే స్పర్మ్తో కలుస్తామో ఇవి రెండు కూడా కలిసి పిండాన్ని ఏర్పరచుకొని అవి నేరుగా గర్భాశయంలోకి ఒక బెడ్ రూపంలో ఏర్పరచుకుంటాయి. ఇది ప్రెగ్నెన్సీ ఏ విధంగా వస్తుందనేది ప్రాసెస్. వీటన్నిటికీ చక్కని ప్రెగ్నెన్సీ, చక్కని అండం, హెల్దీ అయిన శుక్రకణాలు ఉండాలంటే ఆహార పదార్థాలు అనేవి చాలా ఇంపార్టెంట్. అందులో ఆహార పదార్థాలుగా చూసినట్లయితే వాటర్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక్కసారి రిలీజ్ అయిన అండం నేరుగా తన యొక్క బ్లడ్ సర్క్యులేషన్తో అవి గర్భాశయంలోకి ఎంటర్ అవ్వాలి అంటే వాటర్ కంటెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వాటర్ కంటెంట్ ఏం చేస్తుందంటే గర్భాశయంలో ఉండే ఒక యొక్క మజిల్స్ కండరాలన్నింటినీ కూడా కదిలించి బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయటం వలన ఈ అండం శుక్రకణాలు రెండు కలిసి ఉంటాయి కదా, అక్కడ క్రోమోజోమ్స్గా ఏర్పడిపోయి, అంటే తల్లి సైడ్ నుంచి 23 పేర్స్ ఆఫ్ క్రోమోజోమ్స్, తండ్రి సైడ్ నుంచి 23 పేర్స్ ఆఫ్ క్రోమోజోమ్స్గా విడిపోయి అవి నేరుగా గర్భాశయంలోకి రావడానికి ప్రయత్నిస్తాయి అన్నమాట. ఈ విధంగా గర్భాశయంలోకి రావాలి అంటే వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. వాటర్ని పర్ డేకి 3 to 4 litres of వాటర్ని తీసుకోవటానికి ట్రై చేయండి. మీకు వాటర్గానే తీసుకోవటం ఇష్టం లేకపోయినా మీరు బటర్ మిల్క్గా కానో, కోకోనట్ వాటర్గా కానో, జ్యూసెస్ రూపంలో కానీ తీసుకోవటం చాలా మంచిది. నెంబర్ 2 ఆహార పదార్థాల్లో చూసినట్లయితే దాల్చిన చెక్క అంటే సినమోన్ అని చెప్పేసి మనకి అన్ని ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతూ ఉంటుంది. మన వంటగదిలో ఎక్కువగా మసాలాస్లో ఉండే ఒక బెస్ట్ ఫుడ్గా చెప్పుకోవచ్చు. సైంటిఫిక్గా ప్రూవ్ చేసిన ఫుడ్ అండి ఈ దాల్చిన చెక్క పౌడర్. ఒక glass of lukewarm water అంటారంట, అంటే మైల్డ్గా గోరువెచ్చని నీళ్ళని తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఈ దాల్చిన చెక్క పౌడర్ని కలిపేసి బిఫోర్ బెడ్ టైం సేవించినట్లయితే చక్కని ఫలితం ఉంటుంది. అంటే బాడీకి కావాల్సిన ఇంబ్యాలెన్స్ అంటే హార్మోనల్స్ని బ్యాలెన్స్ చేయటమే కాకుండా గర్భాశయాన్ని అంటే సర్విక్స్ కావచ్చు, యూట్రస్ కావచ్చు, వీటి యొక్క బ్లడ్ సర్క్యులేషన్ని ఎక్కువగా రూపొందించడంలో ఈ దాల్చిన చెక్క ప్రథమ పాత్ర వహిస్తుంది. కాబట్టి మీ డైలీ బేసిస్లో ఎవరైతే ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారో, ఎవరికైతే క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ అండ్ ఇది ఓవం కావాలో వాళ్ళందరూ కూడా దాల్చిన చెక్క పౌడర్ని ఈ విధంగా సేవించినట్లయితే చక్కని ఫలితం ఉంటుంది. నెంబర్ 3 చూసినట్లయితే ఎగ్స్ని, అలాగే చికెన్, మటన్ ఈ విధంగా తీసుకున్నట్లయితే చక్కని ప్రోటీన్ అనేది మీ బాడీకి వస్తుంది. సో బాడీకి ప్రోటీన్ ఎంత అవసరం అంటే ఎక్కడైతే రిపేర్ అంటే సెల్స్ డెత్ అయి ఉంటాయో వాటన్నిటిని కూడా రిపేర్ చేసేసి నార్మల్గా చేసేది ఈ ప్రోటీన్ అనమాట. వెజిటేరియన్స్ అయితే మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ని ఎక్కువగా తీసుకోండి. లైక్ పన్నీర్ కావచ్చు, చీజ్ కావచ్చు, బటర్ కావచ్చు, అలాంటి బటర్ మిల్క్, కర్డ్ ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి ప్రోటీన్ రిచ్ని కరెక్ట్ చేసిన వాళ్ళు అవుతాము. నెక్స్ట్ ఫుడ్ చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఆరెంజెస్, అలాగే పోమెగ్రనేట్స్, యాపిల్. ఈ మూడు ఫుడ్స్ని ఖచ్చితంగా మీరు మీ డైలీ బేసిస్లో తీసుకోవాలి. ఎందుకంటే బాడీకి విటమిన్ సి అనేది చాలా అవసరం. విటమిన్ సి రిచ్ ఫుడ్స్ని తీసుకోవటం వలన అయర్న్ అబ్జర్ప్షన్ అనేది బాగా జరిగిపోయి హీమోగ్లోబిన్ డెఫిషియన్సీ రాకుండా కాపాడుకోవచ్చు. చేసుకోండి. అన్ని ఫ్రూట్స్ ఒకే రోజు తీసుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళు ఎలా షెడ్యూల్ చేసుకుంటారంటే 1 వీక్ ఫుల్గా మీరు ఆరెంజెస్ని తీసుకోండి, నెక్స్ట్ వీక్ ఫుల్గా యాపిల్స్ని తీసుకోండి, నెక్స్ట్ వీక్ మీరు అంటే దానిమ్మ పళ్ళని తీసుకోవటానికి ట్రై చేయండి. ఇది జ్యూసెస్ రూపం కంటే ఫ్రూట్గా తీసుకోవటం చాలా మంచిదండి. ఇలా డైరెక్ట్గా ఫ్రూట్ తీసుకోవటం వలన ఎవరికైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా కాపాడుకోవచ్చు. ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తెచ్చుకున్నప్పుడు కాస్త మీరు తినే ముందు గోరువెచ్చని వాటర్లో లేదంటే ప్లెయిన్ వాటర్లో సాల్ట్ వేసేసి 10 to 15 minutes తర్వాత వాటిని చక్కగా కడిగేసి తీసుకోవచ్చు. ఈ విధంగా మీరు డైట్ ప్లాన్ అనేది ఫాలో చేయండి. సో వాటర్ని ఏ విధంగా సేవించాలి, ఎలా సేవించాలి అంటే ప్లాస్టిక్ బాటిల్స్ని అస్సలు అవాయిడ్ చేయండి. ప్లాస్టిక్ బాటిల్ తయారు చేసేటప్పుడు they use some chemicals. Chemicals use చేయటం వలన మనం వాటర్ని స్టోర్ చేసుకున్నప్పుడు ఆ కెమికల్స్ అన్నీ కూడా వాటర్ని అబ్జర్వ్ చేస్తుంటాయి. వాటరు దాన్ని బాగా డైల్యూషన్ అయిపోయి అబ్జర్వ్ చేసే గుణాలు ఈ వాటర్లో ఉంటాయి కాబట్టి అవి తీసుకోవటం వలన మదర్ యొక్క ఓం కావచ్చు, ఓం యొక్క స్ట్రాంగ్నెస్ అంటే దాని యొక్క హెల్దీనెస్ కోల్పోతూ ఉంటాం. మీరు వాటర్ని సేవించేటప్పుడు రాగి చెంబుల్లో కావచ్చు, రాగి బాటిల్లో కావచ్చు, వాటర్ని ఫిల్టర్ చేసుకొని తాగటం వలన చాలా చాలా అంటే హెల్దీగా ఉంటారు. స్పర్మ్ యొక్క క్వాలిటీ కావచ్చు, ఓమ్ యొక్క క్వాలిటీ కావచ్చు చక్కగా ఉంటుందన్నమాట. ఎందుకంటే బాడీకి జింక్ అండ్ కాపర్ ఎంత అవసరమో మనకి జింక్ అండ్ కాపర్ ఆ యొక్క బాటిల్లో తాగటం వలన ఈజీగా మనకి వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం వాటర్ తీసుకోవాలి. At the same time daily exercises is very important. Morning and evening చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎక్సర్సైజ్ చేయటం వలన బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఓమ్ రిలీజ్ అయినప్పుడు కూడా చాలా మొటైల్గా యాక్టివ్గా ఉండేదానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఎవరికైతే స్మోకింగ్, ఆల్కహాల్ ఇవి ఉన్నాయో అవి అవాయిడ్ చేసుకొని మీ లైఫ్ స్టైల్ మాత్రం కొంచెం టైం తీసుకొని చేంజ్ చేసుకున్నట్లయితే చక్కగా ప్రెగ్నెన్సీ అవ్వేదానికి ఛాన్సెస్ ఉంటుంది. అట్ the same time ఎంతో ఆరోగ్యకరమైన అండం రిలీజ్ అవుతుంది. Thank you friends. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you friends. Thank you for watching this video.